వైసీపీ పాలనలో మూడు రాజధానులను హితబోధ చేసి మూడు కాదు కదా ఒక్క రాజధాని కూడా చేయలేదని సిపిఐ నేత రామకృష్ణ ఆరోపించారు పార్లమెంటు సమావేశంలో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడంతో అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావడం కోసం కేంద్రం సహాయం అందించడం సంతోషకరమని సిపిఐ నేత రామకృష్ణ తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు అలానే రాష్ట్ర అభివృద్ధికై సీఎం చంద్రబాబు కేంద్రంతో అడుగులు వేయాలని పేర్కొన్నారు దేశవ్యాప్తంగా రాబోయే ఐదేళ్లలో నాలుగు కోట్ల మంది ఉపాధి దొరుకుతామని చెప్పారు కానీ గత పదేళ్ల కాలంలో జరిగింది ఏమంటే వారి సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వనందువల్ల ఇవాళ భారతదేశంలో రికార్డు స్థాయిలో అన్ఎంప్లాయ్మెంట్ ఉంది దీనికి తోడు ఇప్పుడు మళ్ళీ నాలుగు కోట్ల మందికి ఐదేళ్లలో ఇస్తామంటే సంవత్సరానికి ఎనభై లక్షల మందికి ఇస్తామని నాకు అర్థం కాబట్టి ఏమంటే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేక ధరల సమస్యకు ప్రాధాన్యత ఇవ్వాలి ధరలు తగ్గించడానికి కూడా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అమరావతి పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించారో దానికి స్వాగతిస్తూ ఉన్నాం ఎందుకంటే గతంలో మూడు రాజధానుల పేరుతో ఏ రాజధాని అభివృద్ధి కాకుండా అయిపోయింది ఇప్పుడు అమరావతి రాజధానిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కేటాయించే నిధులు ఉపయోగపడతాయని భావిస్తా పోలవరం నిర్మాణం విషయంలో కూడా మేము నిర్వాసితుల సమస్యల గురించి పట్టించుకోకుండా వారికి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ఇవ్వకుండా మేము ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు ఎందుకంటే నిర్వాసిని ఇవ్వాల్సిన కాంపెనెట్ ద్వారా ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్న తరుణంలో దానికి ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతూ అదేవిధంగా వెనుకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రకాశం జిల్లాలకు ప్యాకేజ్ పేరుతో గతంలో జిల్లాకు యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు అది ఏ మూలకు సరిపడదు కాబట్టి బుందెలకంట తరహా ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము ముందు నుంచి కూడా కోరుతూ ఉన్నాం ఆ రకంగా ప్యాకేజ్ ఇస్తే తప్ప ఈ ప్రాంతాలు అభివృద్ధి కావడానికి అవకాశం లేదు అంతేకాకుండా చెన్నై కారిడార్ విషయంలో హైదరాబాద్ బెంగళూరు కారిడార్ విషయంలో ఆయా ప్రాంతాల్లో ఇండస్ట్రీలు ఏర్పాటు చేసి దాన్ని డెవలప్ చేస్తే కూడా కొంత ఉపాధి అవకాశం ఉంది దానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ ఉన్నాం ఏదేమైనా సరే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కొరకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి జనతా దళు నాయకులు నితీష్ కుమార్తో కలిసి సాధించుకోవడం ద్వారా మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది ఆ రకంగా చర్యలు చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతారు